నారాయణ శ్రీమన్నారాయణ.
అరే పిరికి పందా, ఓ శ్రీమన్నారాయణ, నేను నీ వైకుంఠపురం వచ్చినాను. ఈ కోలాటంలో ఎక్కడ చూసినా కనిపిస్తలేవు. నీకు దమ్ము ధైర్యం ఉంటే రారా ఇక్కడికి.
ఓరి హిరణ్యకశిప, ఎక్కడున్నావురా? నీ కండ కౌర మంచిది రా. ఓరి దుర్మార్గుడా, నీ కండ కండ రోమ రోమ నీ చీల్చి చెండాడుదురా.
నా తమ్ముడైనటువంటి హిరణ్యాక్షుణ్ణి సంహరించిన నిన్ను నేను మాత్రం వదలను కదరా. ఈ యొక్క వైకుంఠపురంలో ఎక్కడ ఎక్కడ చూసినా కనిపిస్తలేవు పిరికి పంద. ఈ హిరణ్యకశిపుని యొక్క భుజబల శౌర్యము చూసి దాగి ఉన్న పిరికి పంద, నువ్వు ఎక్కడున్నావు, ఎక్కడ దాగినవో రారా, నీ దమ్ముంటే నేను చూస్తాను. నువ్వెంత భుజబల శౌర్యుడవో. అర్ధనారి ఆడదాని వలె దాగి ఉన్న శ్రీమన్నారాయణ, నేను నీ యొక్క వైకుంఠపురం వచ్చినాను. నీకు దమ్ము ధైర్యం ఉంటే నా వద్దకు వచ్చి పిరికి పంద ఎక్కడ దాగినవు రా. నేమి తెలియని నా కుమారుణ్ణి ప్రహ్లాదుడు నీ భక్తుడా తూనా తునకలు నరికి ఈ యొక్క హిరణ్యకశిపుని యొక్క ప్రతాపము నీకు చూపిస్తాను. దమ్ముంటే రారా, ఎక్కడ దాగినవో నువ్వు. ఎన్నెన్నో విధముల నా కుమారుడైన నేను ప్రహ్లాదుని ఎన్ని ఎన్ని బోధించి ఉన్నావు. పిరికి పంద, ఎక్కడ దాగినవో రా, నా ముందరికి రా, నా సంగతి నీకు చూపిస్తాను. ఏ పాప మెరుగని నా కుమారుడు ప్రహ్లాదుని చిత్రహింసలు పెట్టి ఉన్నాను. దా, ఎక్కడ దాగినో దాని దమ్ముంటే నేను ఈ యొక్క వైకుంఠపురం వచ్చినాను. తిరిగి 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 అలసిపోయినాను పిరికి పంద. దమ్ముంటే నా ముందరికి వచ్చి నీ యొక్క ప్రతాపం చూపించరా విష్ణుదేవా. సేవక, ఎక్కడ తిరిగినా కానీ ఈ దుర్మార్గుడైన శ్రీమన్నారాయణుడు కనిపిస్తలేడు కదా. వానికి దమ్ముంటే, వానికి దమ్ముంటే వైకుంఠపురం వచ్చినాను నేను. శ్రీమన్నారాయణ, <laughs> ఎక్కడ దాగినవరా పిరికి పంద? ఈ యొక్క హిరణ్యకశిపుని యొక్క అవాజు నా యొక్క మాటలు విని ఈ యొక్క ఎక్కడ దాగినవో రా రమ్ముంటే, నా తమ్ముడైన అభం శుభము తెలియని నా హిరణ్యాక్షుని నువ్వు సంహరించిన దుర్మార్గుడా, నిన్ను మాత్రం ఈరోజు నీ వైకుంఠపురంలో తూనా తునకలు నరికి ఇక్కడికి బయలుదేరుతాను. నిన్ను మాత్రము నేను వదలను కదరా శ్రీమన్నారాయణ. దా, నా కుమారుణ్ణి ప్రహ్లాదుని ఎన్నెన్నో హింసలు పెట్టి వచ్చి ఉన్నాను. నిన్ను మాత్రం ఈరోజు వదలజాలను కదరా.
సేవక, పిరికి పంద ఎక్కడో దాగి ఉన్నాడు. ఈ వైకుంఠపురం నేను వచ్చి ఉన్నాను. ఎందు ఎందు చూసినా ఎక్కడ వెతికిన వాడు కనిపిస్తలేడు కదరా పిరికి పంద. ఎక్కడ దాగినవరో? సేవక, తిరిగి తిరిగి నేనే అలసిపోయి ఉన్నాను. వాని జాడలు మాత్రం కనిపిస్తలేవు కదా.